మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. జులై నెల 2వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నీవు నడుచునప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తునప్పుడు నీ పాదము తొట్రిల్లదు. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 12వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. విశ్వాసం నిండిన బాటసారి కోసమే దేవుడు విశ్వాసపు వంతెనలు కడతాడు. ఒక్క అడుగు ముందుగానే ఆ వంతెనని దేవుడు కడితే అది విశ్వాసపు వంతెన ఎలా అవుతుంది? కంటికి కనిపించేది విశ్వాసమూలమైనది కాదు. కొన్ని కొన్ని చోట్ల వాటంతట అవే తెరుచుకునే గేట్లు ఉంటాయి. ఎవరైనా ఆ గేటుని సమీపిస్తూ ఉన్నప్పుడు అది రోడ్డుకు అడ్డంగా, నిటారుగా, మొండిగా, నిశ్చలంగా నిలబడి ఉంటుంది. దాన్ని సమీపించకుండా ముందుగానే ఆగిపోతే అది తెరుచుకోదు. కానీ ఆ గేటు అక్కడ లేదనుకొని నేరుగా కారు తోలుకుంటూ వెళ్ళిపోతే ఆ కారు చక్రాలు రోడ్డు అడుగున ఉన్న స్ప్రింగుల్ని నొక్కడం వల్ల గేటు తెరుచుకుంటుంది. కారు నడిపేవాడు సందేహించకుండా గేటు వైపుకి దూసుకుపోవాలి. లేకపోతే గేటు మాత్రం అలానే మూసుకొని ఉంటుంది. మన బాధ్యతల రోడ్డుపైన ఉన్న అడ్డంకుల విషయంలో కూడా ఈ సూత్రమే వర్తిస్తుంది. అది తలుపే కావచ్చు, ఒక నది లేక పర్వతమే కావచ్చు. యేసుక్రీస్తు పిల్లలైన వాళ్ళు చేయవలసిందేమిటంటే దానిలోకి దూసుకుపోవడమే. అది ఒక నది అయితే నీ కాలు నీటిలో వేసే క్షణంలో ఎండిపోతుంది. అది గేటు అయితే నువ్వు దానికి సరిగ్గా ఢీకొట్టబోయే సమయంలో తెరుచుకొని దారి ఇస్తుంది. అది ఓ పర్వతమైతే సంకోచం లేకుండా సూటిగా దానికెదురుగా నడిచి వెళ్ళిపోతే అది అక్కడ నుంచి లేచి సముద్రంలో పడుతుంది. నీ దారికి ఎదురుగా ఓ పెద్ద అడ్డంకి కనిపిస్తున్నదా? దేవుని పేరట దాన్ని సూటిగా ఎదుర్కో. అది అక్కడ నుండి మాయమవుతుంది. మనం కూర్చొని ఏడవడం అనవసరం. లేచి నిత్యము సాగిపో అంటూ సర్వశక్తిమంతుడైన దేవుని స్వరం ఆదేశించింది. ధైర్యంగా ముందుకడుగు వేసి కదిలిపోదాం. చీకటి రాత్రైనా అడుగు ఎక్కడ వేస్తున్నామో తెలియకపోయినా మనం ముందుకి సాగుతుండగా దారి దానంతట అదే తెరుచుకుంటూ పోతుంది. సందేహించవద్దు. అవసరమైతే అగ్నిస్తంభం, మేఘస్తంభం మనకి అరణ్యంలో దారి చూపుతాయి. ఆ రోడ్డు మీద దారి చూపించే సంకేతాలు, దారి ప్రక్కన విశ్రాంతి గృహాలు ఉన్నాయి. మన ప్రయాణంలో ప్రతి మజిలీలోనూ మనకి ఆహారం, బట్టలు, ఆదరించే స్నేహితులు దొరుకుతారు. ప్రయాణంలో ఎంత అలసిపోయినా, ఎన్ని కష్టాల పాలైనా ఇల్లు చేరగానే సంతోషకరమైన తీయటి స్వాగతం మనకి ఎదురవుతుంది కదా. ఎత్తైన చోటకి ఎక్కిపోతున్నాను, వెలుగుబాటలో సాగిపోతున్నాను.
నిశీధిలో నిర్మలమైన నదులు ప్రవహించే పచ్చిక బయలులో పరుగు తీస్తున్నాను. నా కోసం మా ఇంటికి వెళ్ళి వెదికే వాళ్ళు ఇంటి తలుపుల మీద రాసిన దాన్ని చూశారు. ఇతను ఎత్తైన చోటికి ఎక్కిపోతున్నాడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. Amen. Praise the Lord. Shalom. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మా రక్షకుడా, మా విమోచకుడా, మాకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. మేము నడుచున్నప్పుడు మా యొక్క అడుగు ఇరుకును పడదని వాగ్దానం చేస్తున్న దేవా నీకు స్తోత్రమయ్యా. నువ్వు పరిగెత్తినప్పుడు నీ పాదం తొట్టిల్లదని వాగ్దానం చేస్తున్న దేవా నీకు వందనములు స్తోత్రములయ్యా. ఈ దినం ఇచ్చిన మంచి వర్తమానాన్ని బట్టి ఈ వర్తమానాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ నెమరు వేసుకుంటూ ప్రభువా, మా యొక్క విశ్వాస జీవితంలో ధైర్యంగా, సందేహం లేకుండా, సంకోచం లేకుండా ముందుకు సాగే కృపా ధన్యత దయచేయండి అయ్యా. ఎలాంటి అడ్డంకులు వచ్చినప్పటికీ ప్రభువా, నిత్యము నీలో కొనసాగుతూ ఉండే కృపా ధన్యత మాకు దయచేయమని వేడుకొంచు. అలాగే ఈ దినం ఎడారిలో సెలవులు వించిన నీ బిడ్డలందరితో నువ్వు దర్శించి మాట్లాడినందుకు వందనములు స్తోత్రములయ్యా. అలాగున ప్రభా, మా యొక్క విశ్వాస జీవితంలో ప్రభా అంతకంతకు ధైర్యంగా ముందుకు సాగే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు. ఈ దినము నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా. వారి యొక్క రాకపోకల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా. నీ నామానికి మేమందరం కూడా ప్రతి దినము ఘనత మహిమ ప్రభావాలు చెల్లించే కృప ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచు. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.